అందరికీ నమస్కారం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వశీకరణం వీటి గురించి ఎక్కువగా ఈ మధ్య నేను వింటూ ఉన్నాను. సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే ఒక ప్రేమ జంట ఉంటారు. అబ్బాయి అమ్మాయిని విపరీతంగా ప్రేమిస్తాడు, కానీ అమ్మాయికి ఎటువంటి ఇష్టం ఉండదు. కొంతమంది గురువులు ఆశ్ర ఆశ్రయించి గురువుగారు ఎలాగైనా వశీకరణం చేసి ఆ అమ్మాయి అంటే నాకు కొంచెం ప్రేమ కలిగేలా చేయండి అంటారు. అలాగే ఎవరన్నా శత్రువులు ఉన్నారనుకోండి, సో వాళ్ళకి వశీకరణం చేసి ఎలాగైనా వాళ్ళు నా దారిలో తీసుకొచ్చేలా చేయండి గురువు గారు అని చెప్పి కొంతమంది ఆశ్రయిస్తూ ఉన్నారు. మరి ఏంటి వశీకరణకి అంత ప్రత్యేకత? ఇది అసలు ఎవరు చేయాలి? అసలు వశీకరణం ఎలా చేయాలో మీ మాటల్లో వివరించండి, ఎందుకంటే మీరు కూడా చేస్తారు కాబట్టి మీరు చెప్తేనే కరెక్ట్గా ఉంటుంది.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. చాలా పెద్ద సబ్జెక్ట్ అండి ఇది. వశీకరణము అనేటటువంటిది చాలా రహస్యమైనటువంటి విధానం. ఒక వశీకరణం చేస్తున్నాము అంటే మూడో వ్యక్తికి కూడా తెలియకుండా చేసేటటువంటిది ఈ ప్రయోగం. నేను చేస్తున్నాను అనంటే అందులో ధర్మము, న్యాయము, అలాగే ఆ వ్యక్తికి మంచి జరుగుతుంది, ఆ మనం చేసేటటువంటి ద్వారా ఇతరులకు హాని జరగలేదు అని అనుకున్నప్పుడు మాత్రమే నేను దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను తప్ప, చాలామంది అడుగుతారు, గురుగారు నాకు వశీకరణం కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, లేదా ఆ ఒక ఆమె నేను కోరుకుంటున్నాను, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. అన్నిటికీ వశీకరణ అనేటటువంటిది సిల్లిగా చేసేటటువంటిది కాదు. ఒక శక్తితో ఆడుకోవడము అంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. వశీకరణ చేసేటటువంటి పద్ధతుల్లో ఒక శత్రువుని మనం జయించాలంటే, లేదా ఆ శత్రువు మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అంటే శత్రుస్తంభన యోగము అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా యక్షిణీ సాధనకు సంబంధించినటువంటి అంశాలు. యక్షిణీ దేవతలని చెప్పేసి ఉంటారు. ఆ యక్షిణీ దేవతలకు సంబంధించినటువంటి క్రతువులే ఇవన్నీ కూడా. యక్షిణీ దేవత నూట ఎనిమిది రకాల సిద్ధయోగాలు ఉంటాయి. అందులో మనకు నూట ఎనిమిది రకాల వశీకరణ ప్రయోగాలు ఉంటాయి. అందులో వశీకరణ ప్రయోగంలో ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. అవి వశీకరణం, ధన వశీకరణం ఉంది, జన వశీకరణం ఉంది, స్త్రీ వశీకరణం ఉంది, పురుష వశీకరణం ఉంది. ఇలా వశీకరణ ఎన్నో రకాలైనటువంటి విధానాలు మనకు శాస్త్రం అందించడం జరిగింది. మళ్ళీ శాస్త్రం కూడా ఏం చెప్పింది? ఈ వశీకరణ విద్యలు అనేటటువంటి మానవ కళ్యాణానికి, లోక శ్రేయస్సు కొరకు మాత్రమే తప్ప, నువ్వు ఎప్పుడైతే దీనిని చెడుగా ఉపయోగిస్తావో ఆ చెడు వల్ల మళ్ళా నువ్వు కూడా దీని యొక్క కర్మ ఫలితం అనుభవించి నీ జీవితంలో అనేక రుగ్మతలకు దారితీసి నువ్వు తప్పకుండా దాని యొక్క కర్మ ఫలితం అనుభవించి నువ్వు నాశనం అయిపోతావు అని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అందుకే వశీకరణ విద్యలు కానివ్వండి, క్షుద్రం కానివ్వండి, లేదు తాంత్రిక విధానం కానివ్వండి, ఇవి కత్తి మీద సాము వంటిది. ఇవి చేయాలి అంటే చాలా గట్స్ కావాలి, ఇవి చేయాలి అంటే గనక చాలా ధైర్యం కావాలి. ధైర్యంతో పాటు చేసేటటువంటి విధానము పద్ధతి కూడా తెలిసి ఉండాలి.
మిమ్మల్ని చాలా మంది ఆశ్రయిస్తూ ఉంటారు గురుగారు వశీకరణం చేయలేదు. ఎలాంటి వారికి మీరు ఓకే అని చెప్తారు, ఎలాంటి వారికి కుదరదు నాయన వెళ్ళిపో అని చెప్తూ ఉంటారు మీరు?
అవన్నీ కూడా చాలా పర్సనల్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి వారికి అన్నదానికి సరే ఎగ్జాంపుల్ గా మీరు అడిగారు కాబట్టి చెప్తాను.
ఎగ్జాంపుల్ గా చెప్పండి.
ఎవరు కూడా ఇది వశీకరణ అనగానే ఏదో చెడు దృష్టితో చూడటం కానీ, అయ్యో మీరు కూడా ఇలా ఎప్పుడు కూడా మీరు ఆలోచించకండి. ఇది లోక కళ్యాణం కోసము, మీ యొక్క కుటుంబం ఏదైనా ఇబ్బందుల్లో ఉంది, మీరు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నారు అంటేనే దీని యొక్క ప్రయోజనం మనం చేస్తాం తప్ప చెడు ప్రయత్నాల కోసం మాత్రం నేను అస్సలు చెయ్యను. దానికోసం కూడా నన్ను సంప్రదించకూడదనే చెప్తాను. నేను ఎవరికి చేస్తాను అంటే, ఒక భార్యాభర్తల మధ్య, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ప్రాబ్లం వచ్చింది. ఆ భర్తే కానీ భార్య కానీ, ఏమండి గురువు గారు నేను మా ఆయనతో విడిపోయి చాలా రోజులైందండి, మళ్ళీ మా ఆయన నాకు కావాలండి, నేను ఇప్పుడు నేను కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను, లేదు నేను నాకు రోజు గడవడమే చాలా కష్టంగా మారిపోతుంది, మా ఆయన లేకపోతే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని ఒక బాధలో నుంచి పుట్టుకొస్తుంది చూసారా, అలాంటి వాటికి ఈ వశీకరణ ప్రయోగం పనిచేస్తుంది. ఏదో ఒక భర్త కావచ్చు, ఒక భర్త భార్య వెళ్ళిపోయింది, పుట్టింటికి వెళ్ళిపోయింది, ఏంటి నా భార్య వెళ్ళిపోయి చాలా రోజులు ఉంటుందండి, నేను ఉండలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, ఎలాగైనా నా భార్య నా దగ్గరికి రావాలండి అనుకున్నటువంటి వాళ్లకు అది న్యాయమైనటువంటి కోరిక, భార్యాభర్త కలిపే అలాంటి వాటికి చెయ్యవచ్చు. అలాగే డబ్బు ధన వశీకరణం అంటాం. చాలా మంది అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటారు. చాలా మంది ఎన్నో రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయి సొలసిపోయి ఎన్నో ఆశ్రయించి అన్నీ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు. అలాంటి వారి కోసం ధన వశీకరణం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఐశ్వర్య ప్రాప్తి కొరకు, ఆ ఐశ్వర్య ప్రాప్తి కొరకు ఈ యొక్క ధన వశీకరణం చేయకూడదు. జన వశీకరణం, చాలా మంది ఒక వ్యక్తిని చూడగానే చాలా మంది first impression is best impression అంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఒక ఇంప్రెషన్ వస్తుంది, ఈ వ్యక్తిని చూస్తే ఇక నెగిటివే, ఆ వ్యక్తిని చూస్తే ఇక పాజిటివ్ అనేటటువంటిదే కలగదు. అలాంటి వ్యక్తిని కూడా పాజిటివ్లోకి తీసుకురావడానికి, జనాలు అతన్ని మంచి మానవత్వంగా చూడడానికి, మంచిని పెంచుకోవడానికి, జనాలంటే ఇష్టపడేలా చేయడానికి, ఆ వ్యక్తి అంటే జనాలు ఇష్టపడేలా చేయడానికి జన వశీకరణం అంటే అభిమానం పెంచుకోవడానికి జన వశీకరణం ఉంటుంది. ఇలా వశీకరణం అనేటటువంటిది అనేక రకాలైనటువంటి కారణాల దృక్పథంతో ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే వశీకరణ ప్రయోగం మనం చేస్తాము అని ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఫస్ట్ ఆ అవతలి వ్యక్తి యొక్క కాన్సెప్ట్ ఏంటి, ఎందుకోసం వశీకరణ. ఇప్పుడు మీరు అన్నారు వశీకరణ అంటే స్త్రీని లొంగపరచుకో, చాలా మంది దృష్టిలో ఏమైపోయింది తెలుసా, స్త్రీని లొంగపరచుకోవడానికి, శత్రునాశ శత్రునాశనం కావడానికి కూడా వశీకరణ, దాని స్తంభన విద్య అంటారు, అది వేరే ప్రాసెస్.
అలాగే శత్రునాశనం కావాలంటారు.
వశీకరణం అంటే ఈ మధ్యకాలంలో అందరికీ ఏం అలవాటు అయిపోయింది తెలుసా అండి, స్త్రీని వశపరచుకోవడానికి, స్త్రీని అనుభవించడానికి, స్త్రీ ఎప్పుడూ కూడా కామ కోరికలు తీర్చుకోవడానికి, లేదా ఈ స్త్రీ నాతో మాట్లాడితే నాకు సరిపోతుంది అని అనుకోవడానికి. అంటే వశీకరణ అనేటటువంటిది ఒక స్త్రీని బలహీనంగా మార్చి వశపరుచుకుందాము అనే కాన్సెప్ట్ నుండి పుట్టింది అని అనుకుంటారు. వశీకరణ అంటే అంత చిన్న విషయం కాదు. ఒక స్త్రీ చాలా మంది ఉన్నారు, ఎందుకు లేరండి.
అలా చేసే వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు డబ్బు కావాలి అని కోరుకునేటటువంటి వాళ్ళకి ఇలాంటి ప్రయోగాలు ఎన్నైనా చేస్తారు, వాళ్ళు ఎలాగైనా క్యాష్ చేసుకుంటారు. కానీ డబ్బుతో పాటు ధర్మం అనేటటువంటిది ఒకటి ఉంటుంది చూసారా? అంటే వీళ్ళకు చేస్తే డబ్బు వస్తుంది, కానీ నేను పాపాన్ని మూటగట్టుకుంటాను, ఆ డబ్బు వల్ల నాకు రక్తపు కూడే వస్తుంది తప్ప దాని వల్ల నాకు ఏమీ ఉపయోగం లేదు. మహా అయితే ఒక మనిషి బ్రతకడానికి ఒక రోజు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదిస్తే సరిపోతుంది. అలా కాకుండా నాకు డబ్బు వస్తుంది కదా ఏదైనా కానివ్వండి అని చెప్పి ఎప్పుడైతే మనము ధర్మాన్ని పక్కన పెట్టి మానవత్వాన్ని పక్కన పెట్టి ఏదైనా చేసుకో, నీకు కావాల్సిన వశీకరణ నేను చేసి పెడతా, నువ్వు డబ్బు ఏదైతే ఉందో నాకు ఇచ్చేసేయ్ అని అంటారు చూసారా? అది ఎప్పటి ఎంత ఫాస్ట్ గా డబ్బు వచ్చిందో అంతే ఫాస్ట్ గా అది వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
డబ్బు కూడా అలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. అలా స్త్రీని లొంగ తీసుకోవడానికి చేసే వశీకరణలు ఏదైతే ఉన్నాయో మరి అది ఎంత లైఫ్ లాంగ్ నిలబడతాయో?
హండ్రెడ్ పర్సెంట్ అంటే లైఫ్ లాంగ్ అనేటటువంటి మనం గ్యారెంటీ ఇవ్వలేము. ఇప్పుడు మనిషి యొక్క ఆలోచన ఏంటి, ఈ స్త్రీతో నేను సంభోగించాలి అని అనుకుంటాం. సంభోగించిన తర్వాత ఆ స్త్రీ వెళ్ళిపోయినా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు. అంటే ఆ కోరిక ఎప్పటి వరకు అతని మనసులో ఉంటుందో అప్పటి వరకు మాత్రమే. ప్రతి జీవితంలో ప్రతి దానికి ఎక్స్పైరీ డేట్ అనేటటువంటిది భగవంతుడు నిర్ణయించే తీరుతాడు. ఈ సృష్టిలో ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పైరీ డేట్ ఉన్నటువంటిది. ఎక్స్పైరీ డేట్ లేనటువంటిది ఏంటి? ధర్మము, న్యాయము, మంచి, మానవత్వం, ఇవి ఎక్స్పైరీ డేట్ లేనటువంటివి. ఎందుకంటే ఇవి చేసినటువంటి వాడు ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు తప్ప కష్టపడడు. అంటే కష్టం వచ్చినా సంతోషంతోనే ఉంటాడు. కాబట్టి ఈ వశీకరణ విధానాలు అనేటటువంటివి కూడా ఎక్స్పైరీ డేట్ అనేటువంటి తప్పకుండా ఉంటుంది. అది ఎన్ని రోజులు అనేటటువంటిది మనం చేసేటటువంటి క్రియ ద్వారా అది ఏర్పడుతుంది.
గురుగారు, అలాగే చేతబడులు అంటే ఒక అమావాస్య రాత్రి రోజు ఆ చీకట్లో కొన్ని ఊర్లో కొంతమంది ఆ శక్తులు ఉన్నవాళ్ళు లేకపోతే అది ఉన్నవాళ్ళు చేస్తూ ఉంటారు. మరి వశీకరణం అనేది ఎలాంటి ప్రదేశాల్లో చేస్తారు, అసలు ఎవరు చేస్తారు, ఎలాంటి విధానం అనేది ఎలా ఉంటుంది?
అయితే వశీకరణ ప్రయోగం అనేది రెండు విధానాలండి. ఒకటి మంత్ర తంత్రయుక్తము, రెండు క్షుద్రయుక్తము. క్షుద్రము అంటే అర్థం ఏంటి అంటే శ్మశానాలలో చేసేటటువంటిది, ఎవరికి తెలియకుండా పాడుబడ్డటువంటి గుహలలో కానీ, లేదంటే ఒక అరణ్యం అంటే అడవి ప్రదేశాలు లాంటివి కానివ్వండి, లేదా ఊరవతల ఒక ఆశ్రమంలో కానీ, లేదంటే ఎట్లా మనుషులు జనారణ్యం లేనటువంటి దగ్గర చేసేటటువంటిది క్షుద్రము.
అదే వశీకరణము మనం మంచి కోసం, మానవత్వం కోసం అని అన్నాం అనుకోండి, అది మనం దేవాలయాలలో చేసుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడి యొక్క ఆదేశానుసారమే ఎప్పుడైతే ఆ వశీకరణ చేస్తామో, ఆ యొక్క వశీకరణ చేసేటప్పుడు మనం భగవంతుడి దగ్గర ఎందుకు చేస్తామంటే అది మంచి అయితే అతని జీవితంలో తప్పకుండా అది సాధ్యపడుతుంది. అతడు మన దగ్గర ఒక కాన్సెప్ట్ ఒకటి చెప్పి చేసే పద్ధతులు ఇంకోలాగా ఉన్నాయనుకోండి, అది ఎప్పటికైనా ఫలించదు. కాబట్టి చేసేటటువంటి ఉద్దేశం నాకు తెలియకపోయినా భగవంతుడికి తెలుస్తుంది కదా, మరి అది నెరవేర్చాలా లేదా అనేటటువంటిది భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. కాబట్టి మంచి కోసం చేసేటటువంటిది ఎప్పటికైనా మనము జనారణ్యంలోనే చేసుకోవచ్చు, అది దేవాలయంలో చేసుకోవచ్చు, అందువల్ల తప్పేం లేదు. ఎప్పుడైతే ఒక అంటే తప్పుడు లెక్కలతో ఆలోచించేవాడు ఉంటారు సార్, అది క్షుద్రము అని పేరు. అది క్షుద్రం ఎక్కడ చేస్తారు? శ్మశానాలు, ఈ అరణ్యాలు, ఈ అడవులు, జనారణ్యం లేనటువంటిది అక్కడ అవి చేస్తారు. మళ్ళీ ఆ క్షుద్రంలో కూడా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అంటే అందులో ఏంటి అంటే మాంసము, మద్యము, మైథునము, ఆ ఇక ఇక అన్ని రకాలు ఉంటాయి. స్త్రీని సంభోగించడము, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కల్చర్కు చాలా దూరంగా ఉన్నటువంటి ఈ విధానాలు. కనుక అవన్నీ కూడా చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, అది వేరే విషయం. కాకపోతే అలాంటి వాటికి నేను చాలా దూరంగా ఉంటాను. ఏదైనా క్రమ పద్ధతిలో శాస్త్రం ఏదైతే చెప్పిందో, ధర్మం ఏదైతే చెప్పిందో దానిని అనుసరించి మాత్రమే వశీకరణ ప్రయోగాలు అనేటటువంటి చేయడం జరుగుతుంది.
గురుగారు, ఫర్ ఎగ్జాంపుల్ నా మీద ఎవరన్నా వశీకరణ ప్రయోగం చేశారు, సిమ్టమ్స్ మరి నాకు ఏమైనా తెలుస్తుందా? ఎదుటి వాళ్ళు ప్రయోగిస్తే ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
ఎలా తెలుసుకోవచ్చు అంటే, మీ గురించి తెలిసినటువంటి వ్యక్తి మీరు చేసినటువంటి పనుల ద్వారా, మీరు నడిచేటటువంటి నడవడిక ద్వారా, మీరు ఆలోచించే విధానాల ద్వారా మిమ్మల్ని అంచనా వేయగలుగుతారు. కానీ ఒక్కసారిగా సడన్ గా మీరు మారిపోవడం అనేది మీ జీవితంలో ఒకటి వస్తుంది. అంటే మనుషుల్ని పట్టించుకోకపోవడము, ఒక అమ్మాయి వ్యామోహంలో పడిపోవడము, లేదా ఆ ఒక స్త్రీ అబ్బాయి వ్యామోహంలో పడిపోవడము, లేదు అని అంటే గనక అమావాస్య పౌర్ణమి సమయాలలో కానీ, అష్టమి షష్ఠి తిథిలో యందు కానీ మనిషి అబ్నార్మల్ గా ప్రవర్తించడము, అన్నం సరిగ్గా తినకపోవడము, శరీరం బక్కచిక్కిపోవడము, ఇవన్నీ కూడా వశీకరణలో ప్రయోగంలో ఒక భాగంగా చెప్పడం జరిగింది. అందులో క్షుద్ర ప్రయోగం చేస్తే శరీరం అంతా సహకరించకపోవడం, చీకట్లో తిరగడము, తనలో తానే మాట్లాడుకోవడము, అలాగే తాను ఎప్పుడూ కూడా ఆకాశం వైపు చూడడము, లేదా చీకట్లో ఇలా ములుక్కుంటూ కూర్చోవడము, నిద్రలో ఉలిక్కిపడి లేవడం, ఇవన్నీ కూడా క్షుద్రానికి సంబంధించిన. మంత్ర ప్రయోగం వేరే, క్షుద్ర ప్రయోగం.
శుద్ర ప్రయోగం
క్షుద్ర ప్రయోగం అంటే మనిషి ఎప్పుడు నల్లగా మారిపోవడం, లేదా కంటి కంటి కింద నల్లగా మారిపోవడము, లేదు అంటే మాట్లాడు నత్తడిగా మాట్లాడడము, ఏది చేసినా అందులో విజయం రాకపోవడము, ఏది చేసినా కలిసి రాక, ఇవన్నీ కూడా క్షుద్ర క్షుద్రము ఒక మార్గము, తంత్రయుక్తం ఒక మార్గము. ఇందులో అనేక మార్గాలు సూచించడం జరిగింది. ఏ మార్గం అనేటటువంటి తాను వచ్చినటువంటి వ్యక్తి ద్వారా తెలుసుకొని ఆ వ్యక్తి మంచి కోసం వచ్చాడా, చెడు కోసం వచ్చాడా, చేసే వాళ్ళు చేసేవాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉండవచ్చు. కానీ నేను ఏదైనా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటేనే అందులో అడుగు పెడతాను తప్ప ఇవన్నీ కూడా రహస్యంగా ఒకరికి చెప్పి చేయడం మాత్రం కుదరదు. ఒకవేళ మనం ఇది చేస్తున్నామని ఎవరి చెవినైనా పడ్డా, ఎవరికైనా తెలిసినా అది కూడా ఫలించదు. ఎందుకంటే ఇవి రహస్యంగా చేసేటటువంటి విధానాలు కాబట్టి ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, కత్తి మీద సాములా ఉంటాయి. కాబట్టి ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. మళ్ళీ ఖర్చు కూడా లక్షల్లో ఉంటుంది, మళ్ళీ వేలల్లో కూడా ఉండదు. కాబట్టి ఒక వశీకరణ ప్రయోగం సా సామాగ్రి కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఇవ్వవలసినటువంటి సమయం కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
ఆ సామాగ్రి కోసం అంత ఖర్చు పెట్టాలంటారు.
అలాగే అక్కడ చేసేట సాధన, ఎందుకంటే ఒక సాధన చేసేటటువంటి వ్యక్తి దానికి సమయం కేటాయించాలి అంటే కనుక, తన శక్తిని వినియోగించుకోవాలి అనుకుంటే కనుక దానికి చాలా సమయం పడుతుంది. ఆ దానికి ఇప్పుడు పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా ఎదుటి వారు అంటే దీంట్లో లక్ష రూపాయల నుంచి రెండు లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా ఉంటుంది వశీకరణ ప్రయోగాలు.
మరి చట్టపరంగా ఇదంతా లీగలేనంటారా ఇల్లీగల్?
లీగల్ ఇల్లీగలే కదండి ఇప్పుడు చట్ట.
ఇది ఇల్లీగల్.
ఇప్పుడు అందుకే నేను ఏమంటున్నా, ఇవన్నీ కూడా రహస్యంగా చేసుకునేటటువంటి విధానాలు. ఇప్పుడు రహస్యంగా ఈ పూజాధిక్రతులు ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక మనిషిని హిప్నటైజ్ చేసి మన వైపు లాక్కోవాలంటే చట్ట ప్రకారం నేరం. కానీ ఆ మనిషి ద్వారా ఇతనికైనా కష్టం కలిగింది, ఇతనికి ఏదైనా బాధ కలిగింది, ఒక బలవంతుడు ఉన్నాడండి, బల ఒక బలవంతుడు బలహీనుని ఎప్పుడూ కూడా గుచ్చి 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 నువ్వు అదిరా ఇదిరా నువ్వు ఏం చేయలేవురా అని అంటాడు. ఆ బలహీనుడు కూడా ఏం చేయలేడు, ఏదైనా చేద్దామని కోపము ఆవేశం మనసులోనే ఏం చేయలేడు. అలాంటి వారు అప్పట్లో ఏం చేసేవారు, ఒక గురువునో ఒక ఋషినో ఒక మునినో ఒక ఇలాంటి తంత్ర సాధకులను ఆశ్రయించి, గురుగారు ఇతని వల్ల నాకు రోజు తలనొప్పి అవుతుంది, ఇతన్ని నాకు ఎలాగైనా నా జీవితం నుంచి దూరం చేయమని చెప్పేసి అప్పట్లో ఆశ్రయించేవాళ్ళు. అలా ఆశ్రయించి ఏం చేసేవాళ్ళు, ఏదో ప్రయోగం చేసో ఏదో ఒకటి చేసో ఇద్దరి మధ్య విద్వేషణం రేపో వాళ్ళిద్దరి మధ్య వైరం పడేటట్టు ఇక వాళ్ళు వీళ్ళు ముఖం చూసుకోకుండా దూరం అయిపోయేవాళ్ళు. ఇక అతనికి ఇతనికి ఏం సంబంధం ఉండేది కాదు. అలా చేసుకునేటటువంటి సందర్భాల్లో ఇలాంటి విద్యలు అనేటటువంటివి పుట్టడం జరిగింది.
ఇప్పుడు మీరు అన్నారు గురుగారు బలవంతుడు బలహీనుడు అన్నారు. ఒక ఎప్పుడు కూడా బలహీనుడు ఏం చేయలేడు కాబట్టి గురువుల దగ్గర ఆశ్రయించి నాకు సహాయం చేయండి, ఏదన్నా వశీకరణం చేయండి అంటారు. అయితే అందరూ నిజం చెప్తున్నారని మనం నమ్మలేం. సో అది అతను చెప్పేది నిజం అబద్ధం అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటారు మరి చేసే గురువులు ఎవరైతే ఉన్నారో?
ఆ అయితే ఇక్కడ ఒక లోతు ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న. నిజంగా శాస్త్రీయం మీద పట్టున్నటువంటి వాడు, జ్యోతిష్యం మీద అనుభవం ఉన్నటువంటి వాడు, జ్యోతిష్యం పర్ఫెక్ట్గా తెలిసినటువంటి వాడు అంచనా వేస్తాడు. ఏమని, ఆ వ్యక్తి ఏ సమయంలో వచ్చాడు, ప్రశ్నా జాతకం ఫస్ట్ చూసుకుంటాడు. ఏ లగ్నంలో నాకు ప్రశ్న వేశాడు, లగ్నాన్ని బట్టి కూడా మనిషి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేటటువంటి అంశాలు తెలుస్తాయి. అలాగే అతను అడుగుతున్నటువంటి ప్రశ్న నిజమా అబద్ధమా, ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని వేసుకోగలిగితే బాధపడుతున్నాడా, నిజంగా అతనిలో ఆ ఇంత బాధ ఉందా, లేదా పరీక్షించడానికా, లేదా ఏదైనా స్వార్థపూరితంగా వచ్చాడా, మనసులో ఏదో స్వార్థం పెట్టుకొని మన దగ్గరికి వచ్చాడా, అవన్నీ కూడా క్యాలిక్యులేషన్ వేసుకునేటటువంటి అవకాశం జ్యోతిష్యంలో ఉంటుంది.
నిజంగా అతను బాధపడుతున్నాడా?
అందుకే జ్యోతిష్యులు ఏం అల్లాటప్ప వ్యక్తులు కాదు, మనుషుల్ని పరీక్ష పెట్టడానికి కూడా చూస్తూ ఉంటారు. ఆ అతను ఏమంటారు, సరే చేస్తానులే నువ్వు పో, నేను ఫోన్ చేస్తాను అంటారు. పరీక్ష పెడతారు, పరీక్ష పెడతారు. సరే ఇతను నిజంగా గనక అంత బాధలో ఉంటే అతడే వంద సార్లు చేస్తాడు. నిజంగా బాధలో లేదు అన్నప్పుడు ఆ విషయం గురించి పట్టించు, మనం కాకపోతే ఇంకోటి దగ్గరికి వెళ్తారు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా లోతుగా ఆలోచించవలసినటువంటి అంశం. జ్యోతిషం మీద పరిజ్ఞానం కావాలండి దేనికైనా. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, ఏ టైంలో వచ్చాడు, ఏ సందర్భంలో వచ్చాడు అనేటి అన్ని క్యాలిక్యులేషన్ వేసుకుంటా. నేను వచ్చేటప్పుడు అదే అదే క్యాలిక్యులేషన్ వేసుకుంటా. ఈ ఈ మనిషి ఎందుకు వచ్చాడు, ఈ సమయంలో వచ్చాడు, ఈ సమయంలో ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కటి అంచనా ద్వారా తెలుస్తుంది. అంతేగాని ఖచ్చితము అని చెప్పడానికి లేదు. కాబట్టి జ్యోతిషం అంటే ఒక ఊహాగానం, ఒక అంచనా, అవన్నీ వేసుకొని అది మంచి కోసం అయితే లోక కళ్యాణం కోసం, లేదా అతడు మంచి కోసం అయితే తప్పకుండా అది జరిగే తీరుతుందని నా యొక్క దృక్పథం అండి.
గురుగారు, ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, శత్రువును జయించడం అంటే చంపడం కాదు, జస్ట్ ఓడించడం అని చెప్పి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. మరి నిజంగా బలహీనుడికి అన్యాయం జరిగిందని మీ దగ్గరికి వస్తే ఆ శత్రువుని ఏం చేస్తారు మీరు? చంపుతారా, లేకపోతే అతనికి ఎటువంటి పర్యవసానాలు ఉంటాయి ఆ శత్రువుకి?
ఇది పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కదా. పవన్ కళ్యాణ్ ఆయన అన్నది వాస్తవం నిజంగా. అంటే జయించడము అంటే ఇక్కడ శత్రువుని జయించడము అంటే చంపడము అనేటటువంటిది కాదు. ఇప్పుడు మీకు ఇంకో వ్యక్తికి చాలా ఇబ్బంది ఉందండి. అతడు మీ జీవితంలో ఎన్నో రకాలుగా మిమ్మల్ని హింసిస్తున్నాడు, పీడిస్తున్నాడు, లేదా మీ దగ్గర నుంచి మీ సంతోషాన్ని లాక్కోవడానికి చూస్తున్నాడు. అలా అన్నప్పుడు ఏం చేస్తాము, ఆ శత్రువు చంపితే మనం విజయం సాధించినట్టు. ఆ వ్యక్తిని మీ లైఫ్ నుంచి దూరం చేశారు. ఒకవేళ దూరం చేసేసామనుకోండి, అతనికి మీకు సంబంధమే లేదు, మీ పని మీరు హాయిగా చేసుకుంటారు. అంటే ఒక వ్యక్తి వల్ల ఒక వ్యక్తి ద్వారా మనకి ఇబ్బంది జరుగుతుంది అంటే దానికి స్తంభనా యోగం, విద్వేషణ తంత్రం చేసి ఆ వ్యక్తిని మీ లైఫ్ లోకి రాకుండా దూరం చేసేటటువంటి విధానమే దీంట్లో అనేక విధానాలు, ఒకటి రెండు కాదు, అనేక విధానాలు ఉన్నాయి. ఇది ఎగ్జాంపుల్ గా స్తంభన విద్య, విద్వేషణ తంత్రము, ఇవన్నీ కూడా ఒక ఎగ్జాంపుల్ గా మీకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుంది, ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలన్నా మీతో మాట్లాడాలన్నా భయపడిపోయి ఇక జీవితంలో మీ దగ్గరికి రాకుండా ఉంటాడు. అంటే శత్రువుని దూరం చేయడమే తప్ప చంపడము చంపడము అనేటటువంటి మన కాన్సెప్ట్ లోనే ఉండదు. ఆ దానికి కూడా చాలా దరిదాపులు చాలా దూరంగా ఉంటాం. కానీ మీరు అన్నట్టుగా అది క్షుద్ర విద్యలో ఉంటుంది. క్షుద్ర విద్యలో ఎట్లా ఉంటుంది అంటే ఆ మనిషి యొక్క వెంట్రుకలు తీసుకొని, ఆ మనిషి యొక్క ఫోటోను తీసుకొని, నక్షత్రం తెలుసుకొని, దానికి శ్మశానంలో కూర్చోండి క్షుద్ర విద్యలో అక్కడ ఒక యంత్రం వేస్తారు.
ఆ ఫోటో తీసుకొని
ట్రయాంగిల్లో వేసేసి దాని చుట్టూ మళ్ళీ పద్మాకారంలో వేసి నిమ్మకాయలు, రక్తము అంటే మేక యొక్క రక్తము, తర్వాత గొర్రె యొక్క రక్తము, ఇవన్నీ తీసుకొని అక్కడ క్షుద్ర పూజల్లో ఇవన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవన్నీ కూడా క్షుద్రానికి అంటే ఇప్పటికి కూడా చాలా మంది అలా ఉన్నారు. ఆస్తి తగాదులు ఉన్న వాళ్ళు, లేదు అంటే డబ్బులు వస్తున్నాయి మంచి లేకపోతే డబ్బులు తప్పించి వస్తే కానీ ఇలాంటివి మనకి జరుగుతాయి అని అనేవాళ్ళు ఉంటారు. అలాంటి క్షుద్ర ప్రయోగం చేసి మనిషిని లేకుండా చేస్తారు. కానీ అది అదంతా మనకు అవుట్ ఆఫ్ the box, మనము ఆ జోలికి వెళ్ళలేము.
అవునవును ఓకే.
ఒకవేళ అది ఉంది అనుకున్నా మనం దాని గురించి ఏం మాట్లాడలేము. కాబట్టి అదంతా వేరే సబ్జెక్టు. అంటే నిజంగా మనిషిని దూరం చేయడమే దీని యొక్క కర్తవ్యం తప్ప లేకుండా చేయడం అనేటటువంటిది అయితే ఉండదు. అది ఆ ప్రయోగాలన్నీ వేరే ఉంటాయి.
వశీకరణాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్నో విశేషాలు తెలియజేశారు. హోప్ఫుల్లీ ఈ వశీకరణం అనేది మంచిగా ఉపయోగించాలి, ఎటువంటి దుర్వినియోగం చేయకూడదని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.